హ్మ్.
సాధారణంగా దూడల్ని తాగనిస్తారు, కాస్త జాగ్రత్తగా మంచి నాణ్యమైనది అది పెడతారు.
అవును. హ్మ్.
ఇది ఇప్పుడు ఈ రైతులు దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళ ఇళ్లలో కుడితి పోయటము, వాళ్ళు ఇప్పుడు నాన్ వెజ్ తిన్నారనుకోండి, అవి కూడా కుడితిలో పోస్తారు కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మీకు తల్లి ఏం తింటే అవే కదా బిడ్డకు వచ్చేది.
అంతే కదా! అవును.
ఇప్పుడు ఆవు ఏది తింటే అయ్యే కదా వచ్చేది బై ప్రొడక్ట్స్, దాంట్లోంచి వచ్చేది పాలది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాంట్లో వచ్చేటటువంటిది ఏదన్నా ఉందంటే అవే.
హ్మ్.
ఇదంతా ఎందుకంటే కల్తీ చెయ్యాలి అనేటటువంటిది ద్వారా అయితే గనక అయితే గీతే ఏ డాల్డా కలపడమో ఇది చెయ్యాలి, లేదా ఆవు నెయ్యిలో గేదె నెయ్యి కలపడము.
అవును. హ్మ్. అవును.
కల్తీకి సంబంధించి అయితే ఈజీగా పట్టుబడిపోతారు.
హ్మ్.
ఎందుకు ఈ టెస్టులు ఎప్పుడూ ఉంటాయి రెగ్యులర్గా.
హ్మ్.
ఇది కుట్ర అయి ఉండాలి, కుట్ర ద్వారా మాత్రమే ఇవి కలపాలి, కుట్ర ద్వారా కలపాలి.
హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీటి రేట్లు మామూలుగా లేవు కదా.
హ్మ్.
ఇప్పుడు అదేది చేప నూనె అంటున్నారు, చేపలు తినే ప్రతి ఒక్కరికి తెలుసు.
హ్మ్. హ్మ్.
చేపని ఆ రెండో రోజున మూడో రోజున తింటే ఏమవుతుంది, జిడ్డు ఆ కంపు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాంటిది మనకి లడ్డు ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది?
హ్మ్.
అక్కడి నుంచి తెచ్చుకున్నాక రెండు రోజులు, వారం రోజులు, పది రోజులు వాడతాం కదా.
అవును.
మరి ఏమైనా కంపు కొడుతుందా మనకి?
హ్మ్.
కాబట్టి చేప నూనె అనేటటువంటిది రాంగ్ కదా. అంటే ఇప్పటిదాకా తయారైన లడ్డూల్లో జరుగు
హ్మ్.